దేవునికి స్తోత్రములు. మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మహాకృపను బట్టి మనకిచ్చిన ఈ శ్రేష్టమైన దినములలో ప్రభువును మనం ఎంతైనాను స్తుతించవలసిన వారముగా ఉన్నాం. ఆయన చేసిన ఉపకారములలో ఏనిని మర్చు మరువకము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథములో ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనములో ఈ మాట వ్రాయబడింది. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన అంగీకరించునుగాక, ఆయన నీకు దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా అనే మాట మనం అక్కడ చదువుతూ ఉన్నాం. సో ఈ వచనాన్ని మనం చూస్తే ఒక స్త్రీ, ఆమె ఎన్నో సమస్య చేత ఎన్నో సంవత్సరాలు ఒక పరిస్థితితో ఇబ్బంది పడి లోకమంతా కూడా అవమానకరముగా చూస్తున్నటువంటి ఆ సందర్భంలో ఆ స్త్రీ దేవుని సన్నిధిలో ఒక నమ్మకముతో దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నటువంటి ఒక స్త్రీనిగా మనం అక్కడ చూస్తున్నాం. దీన్ని మనం ఇంకొక మాటగా చెప్పుకోవాలని అంటే చాలా పట్టుదలతో ప్రార్థన చేస్తూ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఇంకొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆమె ఇక ప్రభువా నీవు తప్ప నాకు మరొక దిక్కు లేదు అని పూర్తిగా దేవుని మీద ఆధారపడి, ఈ రోజున నువ్వు నాతో మాట్లాడితేనే తప్ప నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళను అన్నంత మంచి ప్రార్థన ఆమె అక్కడ చేసింది. ఎందుకంటే లోకములో ఎన్నో పరిస్థితులు చూస్తూ వచ్చింది. తన యొక్క తోటికోడల ద్వారా, చుట్టుపో చుట్టుపక్కల వారి ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా అవమానించబడింది. సో ఈ అవమానాలన్నిటినీ భరించలేక దేవునితో ఒక తీర్మానం కోసం అక్కడికి వచ్చి ప్రార్థన చేసింది. అప్పుడు ఏలీ గారు వచ్చి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏలీ, ఏలియా కాదండి, ఏలీ గారు. ఆయన ఒక ఆయన అక్కడ మరి దేవుని మందిరమును కనిపెట్టుకున్నటువంటి ఒక ప్రవక్తగా, యాజకుడిగా మనకు అక్కడ కనబడుతూ ఉన్నాడు. ఆయన వచ్చి ఆమెతో మాట్లాడుతూ చెప్పిన మాట ఏమిటంటే, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియ శ్రోతలారా, దేవుని బిడ్డలారా, నీకు కఠినమైనటువంటి పరిస్థితి ఏదైనా వచ్చినప్పుడు, దుఃఖకరమైన పరిస్థితి నీకు ఏదైనా వచ్చినప్పుడు, నా వల్ల కావటం లేదు, నా అన్నవారి వల్ల కూడా కాదు, ఎవరి వల్ల అవటం లేదు, చాలా సమస్యాత్మకమైనటువంటి పరిస్థితుల్లో నేనున్నాను అని నీకు ఎప్పుడైనా అనిపించినట్లయితే ఒకటే మాట నేను మీతో మాట్లాడుతున్నాను. ప్రభు సమర్థుడు, దేవుడు సమర్థుడు. ఆయన నీకు సహాయం చేయటానికి, ఆయన నిత్యము నీతో ఉండటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సంగతి నువ్వు మర్చిపోవద్దు.
అయ్యో, నేను దేవుని సన్నిధిలో లేనే, దేవుని దగ్గరికి వెళ్ళటం లేదే, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడా అని అనుకుంటున్నావేమో. ఇకనైనా నీ పరిస్థితిని బట్టి, నీ అవసరాన్ని బట్టి దేవుని దగ్గరకు వచ్చి నీ జీవితాన్ని మార్పు చేసుకొని ప్రభుతో సంబంధాన్ని కలుపుకొని, ప్రభువా ఇంతవరకు ఒక రకంగా బ్రతికాను, ఇక నాకు ఆ లైఫ్ వద్దయ్యా, ఇక నుంచి నీవే నా జీవితము, నేను ఈ సమస్యలోంచి బయటకు తీసుకురండి అని నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు నీకు దయచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రార్థన చేస్తాడు దేవాలయం దగ్గరలోకి వెళ్ళి. ఆ వ్యక్తి అంటాడు కదా, నేను అన్నింటిలో కూడా నీ భాగాన్ని నీకు ఇస్తున్నాను, ప్రార్థనకు వస్తున్నాను, ఏది చేయాలంటే అవన్నీ కూడా చేస్తున్నాను, కేవలము కూరల్లో వేసుకునే కొత్తిమీర పుదీనాలో కూడా నేను పదవ వంతు నేను తీసుకుని వచ్చి ఇచ్చేస్తా ఉన్నాను, నేను అందుట్లో ఎక్కడ కూడా నేను దాచుకోవట్లేదు, నా ప్రార్థన ఆలకించు అని అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక వ్యక్తి ఏమో దేవాలయాన్ని వైపు చూచి కూడా తలెత్తి మందిరాన్ని చూడటానికి కూడా ధైర్యం చాలనటువంటి వ్యక్తి. ఎందుకంటే తనలో ఉన్నటువంటి ఒక ఆలోచన, నేను పాపిని, నేను పాపిని, దేవుని ముఖాన్ని చూడటానికి నేను అర్హుణ్ణి కాదు అని అనిపించింది. అందుకని తల వంచుకొని, ప్రభువా పాపినైన నన్ను క్షమించి నా ప్రార్థన ఆలకించు ప్రభువా అని అంటే ఈ పాపి ప్రార్థన దేవుడు ఆలకించాడు. వీరిద్దరిలో ఎవరు గొప్ప? దేవుని చిత్తాన్ని తెలుసుకున్నవాడు గొప్ప. నా ప్రార్థన జవాబు ఇస్తాడని నమ్మి తల వంచి ఎంతో విధేయతతో దేవునికి మొరపెట్టినటువంటి వ్యక్తి గొప్ప. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన యుగాలకు మనం వెళ్ళిపోయి మన యొక్క గొప్పతనాలు మనం చూసుకుంటా పోతూ ఉంటే దేవుడు మన పట్ల కార్యాలు చేయడు. వాటన్నిటిని పక్కన పడాయాలా, వాటన్నిటిని పూర్తిగా కడిగేసుకోవాలా, వాటన్నిటిని విడిచిపెట్టాలా. ఎప్పుడైతే సర్వస్వం ప్రభువా నీవే నా దిక్కు, నీవే నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గమని కీర్తనకారుడు ఎలాగైతే మాట్లాడుతూ ఉంటాడో అలాగ నీవు కూడా దేవా నా పక్షాన నీవు యుద్ధం చేయనైనా, నా పక్షాన నువ్వు నాకు సహాయం చేయి ప్రభు అని నువ్వు ఎప్పుడైతే ఆయన శరణు జొచ్చుతావో వెంటనే దేవుడు నీ మనవిని ఆయన దయచేస్తాడు. నీ మనవి ఆయన వింటాడు, వెంటనే జవాబిస్తాడు. జవాబిచ్చేవాడు ఆయన. కనుక ఆయన వైపు మనము మన మనసులను, మన జీవితాలను, మన అవసరతలన్నిటి విషయంలో కూడా ఆయన సన్నిధిలో మోకాళ్ళు ఉంచి చేతులు జోడించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మనం చేసిన ప్రార్థన దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. అట్టి కృప మనందరికి తోడైయుండునుగాక. హల్లెలూయా. ఆమేన్.